నమస్తే, Y S M news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు సమీపంలో ఉన్న శతాబ్దాల నాటి బిక్కవోలు నాయకుడి దేవస్థానం అర్చకులను స్థానిక ఈవో రాంబాబు రెడ్డి అనే ట్రైబల్ అధికారి అనేక రకాలుగా దౌర్జన్యం చేస్తూ వేధిస్తున్నాడు. దేవాలయానికి ధర్మకర్తలుగా మరియు అర్చకులుగా బ్రాహ్మణ కుటుంబం కొన్ని తరాల నుండి స్వామివారికి కైంకర్య సేవలు చేస్తూ జీవనం సాగిస్తుంది. అయితే దేవాలయాలన్నీ దేవాలయాన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు పరిధిలోకి తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ వారు రెండు వేల పన్నెండులో ఒక జీవో ద్వారా తమ స్వాధీనంలోకి తీసుకున్నారు. అప్పటి నుండి అనేక రకాలుగా ఈవోలు దేవస్థానం అర్చకుల పైన వేధింపులకు గురి చేస్తున్నారు. ఈ వేధింపులు తట్టుకోలేక అర్చకులు హైకోర్టును ఆశ్రయిస్తే స్థానిక అర్చకులకు అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. తీర్పును కూడా దేవాదాయ శాఖ అధికారులు తుంగలో తొక్కి కోర్టు ధిక్కరణ చేస్తున్నాం. అనేక కనీస భయం గౌరవం కూడా లేకుండా స్థానిక ఈవో వ్యవహరిస్తున్నాడు. హైకోర్టు ఉత్తర్వులు పాటించకుండా మనసులో కక్ష పెట్టుకున్న దేవాదాయ శాఖ అధికారులు వివిధ రకాలుగా అర్చకులను వేధింపులకు గురి చేస్తున్నారు. దానిలో భాగంగానే అర్చకుడు ఇంటి వెనుక భాగం మరియు దేవాలయంలో ఉన్న గోశాలను తొలగించి అక్కడ గ్రూప్ టెంపుల్స్ ఈవో కార్యాలయాన్ని నూతనంగా నిర్మాణం చేపట్టారు. ఆ నిర్మాణం ఎలా ఉంటుందంటే అర్చకుడు ఇంటిలో ఉన్న బాత్రూమ్స్ ఇల్లు కనపడే విధంగా ఈవో కార్యాలయ వాకిళ్ళు కిటికీలు నిర్మాణం చేపట్టడం జరిగింది. మహిళలు స్నానాలు చేసి బయటకు వస్తే ఈవో కార్యాలయం కిటికీ లోపల నుంచి కనబడతారు.
ఈ రోజున అర్చకుడు లేకపోతే దేవాలయాలు లేవు, దేవాదాయ శాఖ లేదు. అర్చకుడు పూజలు చేయకపోతే ఎవరు చేస్తారు పూజలు? ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రోజున కొత్తగా ఒక సంఘటన తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు గణపతి దేవాలయం, లక్ష్మీ గణపతి దేవాలయంలో వినాయకుడు అక్కడ ప్రఖ్యాత క్షేత్రం అది. ఆయన వినాయక స్వామి విగ్రహం పెరుగుతూ ఉంటుంది సంవత్సరానికి ఇంత సైజు అని చెప్పి. అట్లాంటి ప్రఖ్యాత స్వయంభూ దేవాలయంలో పనిచేసే అర్చకులు సంతోష్ శర్మ, మరి ధర్మకర్త చలపతి శర్మ, వీరిని అక్కడ ఉన్న స్థానిక ఈవో రాంబాబు రెడ్డి అనే ఈవో రాంబాబు రెడ్డి అనే ఈవో వేధించటం బిగించేశాడు. వాళ్ళకి దేవాలయం కాంపౌండ్ ఆనుకొని ఇల్లు ఇల్లు నిర్మాణం వాళ్ళ తాతల నుంచి తరాల నుంచి ఇల్లుంటే ఆ ఇంటి వెనక గోశాల ఉంటే ఆ గోశాలని ఖాళీ చేయించి ఈ ఈవో రాంబాబు రెడ్డి ఖాళీ చేయించి బయట గుడి బయట స్థలం ఒకటి అద్దెకు తీసుకొని ఆ స్థలంలో గోశాలని ఏర్పాటు చేసి ఎండోమెంట్ ద్వారా అద్దె కడుతున్నాడు.
ఎందుకయ్యా ఇది చేశాడంటే, మిగతా ఏవో రెండు గుళ్ళు ఉన్నాయి దీని కింద గ్రూప్ టెంపుల్స్, దానికి ఈవో కార్యాలయం కోసం అని చెప్పి అర్చకుడు బాత్రూములు వెనకాల ఈవో బిల్డింగ్ కట్టడం బిగించేశారు. ఆ ఈవో బిల్డింగ్ ఎట్లా కట్టారు? ఈవో బిల్డింగ్లో నుంచి చూస్తే, కిటికీలు దర్వాజాల్లో నుంచి చూస్తే బాత్రూంలో స్నానాలు చేసేది, వంటగది, ఆడవాళ్ళు కనపడుతూ ఉంటారు. కనీసం ఇంచిత జ్ఞానం కూడా లేకుండా ఈవోకి మరి మహిళలు స్నానాలు ఎట్లా చేస్తారు, మనం వాళ్ళ పక్కనే కట్టుకుంటున్నాం బిల్డింగు, కనీసం కాంపౌండ్ వాళ్ళన్నా లేపి కట్టుకోవాలనే ఇంగిత జ్ఞానం కూడా ఈవోకి లేకుండా మరి నిర్మాణం చేపట్టాడు. దీనిలో భాగంగా అర్చకులు, ధర్మకర్తలు, భక్తులు ఈవోతో మాట్లాడి ప్రాధేయపడితే, మా ఇష్టం మా ఇష్టం వచ్చినట్టు బిల్డింగ్ కట్టుకుంటాం, మీరెవరు మమ్మల్ని అడగటానికి అని చెప్పి వాళ్ళ మీద దౌర్జన్యం చేశాడు. ఈ రోజుకి ఈరోజు బ్రాహ్మణ సంఘాల నాయకులుగా, జర్నలిస్టు నాయకులుగా మేము కొంతమంది మా ఆ ఈవోతో మాట్లాడితే మమ్మల్ని, నేనెవరో తెలుసా, నేను ఒక ట్రైబల్ ఆఫీసర్ని, ఒక ట్రైబల్ ఆఫీసర్తో మీరు మాట్లాడుతున్నారు గుర్తుపెట్టుకోండి, మీ మీద అట్రాసిటీ కేసు పెడతా అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నాడు. అంటే ఈవోకి ఫోన్ చేస్తేనే అట్రాసిటీ పెట్టే స్థితి రాజ్యాంగం నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఎక్కడా పొందుపరచలేదు. అట్రాసిటీ అంటే ఏంటి? నువ్వు బెదిరించినా అది మమ్మల్ని బ్రాహ్మణ సంఘ నాయకులుగా అది అట్రాసిటీ కింద వస్తుంది, మేము నీ మీద కేసులు పెడతాం, నువ్వు ఉద్యోగివి. అందుకని ఇప్పటికైనా దేవాదాయ శాఖ అధికారులు ఇట్లాంటి అరాచకాల్ని, ఇట్లాంటి అరాచక అధికారుల్ని వెంటనే తొలగించి దేవాలయ వ్యవస్థను కాపాడుకోకపోతే అతి త్వరలోనే ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయం ముందు అర్చక సంఘాలు, పురోహిత సంఘాలు, బ్రాహ్మణ సంఘాలు, అన్ని సంఘాల భక్తులతో నిరసన దీక్షలు, ధర్నాలు ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయం ముందు నిర్వహిస్తామని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక హెచ్చరిస్తుంది.